Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని ఇంకా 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 బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనకి చాలా సబ్స్క్రైబర్స్ చాలామంది డౌట్స్ అడుగుతున్నారండి. మధ్యతరగతి వాళ్ళు డబ్బుని ఎలా దాచుకోవాలక్క, ఒకవేళ పదివేల రూపాయలు మాత్రమే మాకు ఆదాయం ఉంది అనుకోండి, అందులో కూడా మేము గోల్డ్ సేవింగ్స్ కానీ లేదా ఇంకేదైనా సేవింగ్స్ ఎట్లా చేసుకోవాలో చెప్పండి. డైలీ ఎర్నింగ్స్ అంటే డైలీ వేజెస్కు వెళ్తారు మా హస్బెండ్, మేము ఎట్లా సేవింగ్స్కి ప్లాన్ చేసుకోవాలని అడుగుతున్నారు. అదేవిధంగా కొంతమంది గోల్డ్ స్కీమ్ కడుతూ ఉన్నామండి, ఇప్పుడు గోల్డ్ ప్రైస్ అయితే పెరిగిపోయింది కదా, సో మేము మధ్యలోనే ఆపేయాల్సి వస్తుంది, ఆపేయమంటారా వద్దా గోల్డ్ స్కీమ్? ఎందుకంటే బంగారం ధర అనేది బాగా పెరిగిపోయింది కదా, అట్లీస్ట్ ఒక రెండు గ్రాములు ఒక గ్రాము కూడా డబ్బు పోగయ్యేలాగా లేదు, అలాంటప్పుడు మేము స్కీమ్ ఆపేయమంటారా అని చెప్పి కూడా ఒక ఇద్దరు ముగ్గురు మనకి కమెంట్లో అడిగారు. సో అది నేను ఈరోజు మీకు క్లియర్గా వీడియోలో మనకు ఒకవేళ గోల్డ్ స్కీమ్ ఆపేస్తే నష్టమా లాభమా, ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలి, అస్సలు మీకు ఐడియా లేని వాళ్ళు డైలీ వేజెస్ వీక్లీ వేజెస్ వాళ్ళు హ్యాపీగా ఈజీగా మంత్లీ శాలరీ తీసుకునే వాళ్ళకన్నా కూడా మంచిగా సేవింగ్స్ చేసుకోవచ్చు. సో అది ఎట్లా చేసుకోవాలనేది మీకు ఒక ఐడియా కోసం చెప్తున్నానండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని రోజు మన వీడియోస్ ఫాలో చేయండి. ముఖ్యంగా మన పద్మశ్రీ కలెక్షన్స్ అనే channel middle class below middle క్లాస్లో ఉండి ఇంటి నుంచి ఎట్లా ఎర్నింగ్స్ చేసుకోవాలి, కొంచెం సేవింగ్స్ ఎట్లా చేసుకోవాలి, ప్లానింగ్స్ ఎలా వేసుకోవాలి, అట్లా కొంచెం ఫినాన్షియల్గా ఎట్లా డెవలప్ అవ్వాలి అని ఆలోచించే ఆడవాళ్ళకు బాగా ఉపయోగపడుతుందండి. మీరు ఒక నాలుగైదు కంటెంట్స్ చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని రోజు మన ఛానల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఇక్కడ నేను ఓన్లీ పెట్టేది వీడియోస్ అందరి కోసం కాదండి, అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళ కోసమో లగ్జరియస్ లైఫ్ లీడ్ చేసే వాళ్ళ కోసమో కాదు. మీలో ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే ప్లీజ్ దయచేసి స్కిప్ చేసేసేయండి. ఎందుకంటే అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళకి లేదా లగ్జరియస్ లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు ఎవరో ఒకరు మన వీడియో చూసారనుకోండి, నేను చెప్పే కాన్సెప్ట్ వాళ్ళకి నచ్చదు, బోరింగ్గా ఉంటుంది, పైగా నెగిటివ్ కామెంట్స్ పెడతారు. సో నేను కేవలం తక్కువ ఆదాయం ఉన్నవాళ్ళు, మధ్యతరగతిలో ఉంటూ సతమతమయ్యే వాళ్ళు, లేదా కొంచెం ముందుకు పోవాలి, మనం కూడా లైఫ్లో మంచిగా సెటిల్ అవ్వాలి, కొంచెం ఎదగాలి అనే కసి ఉండే వాళ్ళకి మాత్రమే యూజ్ అవుతుంది. సో అలాంటి వాళ్ళ కోసమే నేను వీడియోస్ చేస్తున్నాను, పర్టికులర్గా చెప్తున్నానండి. సో మీలో ఎవరైనా అట్లాంటి వాళ్ళు ఉండి మీకు బోరింగ్గా ఉండి నెగిటివ్గా మీరు కామెంట్స్ పెట్టే వాళ్ళైతే దయచేసి వీడియోని స్కిప్ చేసేసేయండి, మీకు టైం వేస్ట్, ఓకేనా? సో ఎందుకు ఇలా చెప్తున్నానంటే అందరి కోసం చెప్పట్లేదండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి కోసం అయితే కాదు. ఎవరైతే నెగిటివ్గా పెడుతున్నారో, ఇప్పుడు మన కాన్సెప్ట్ ఏంటండి, తెలియని వాళ్ళు నేర్చుకుంటారు. అసలు గోల్డ్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలో తెలియదు, ఎలా కొనుక్కోవాలో తెలియదు, డబ్బు అయితే ఉంది కానీ అక్కడికి వెళ్ళి ఎట్లా అంటే అట్లా షాప్ వాళ్ళు చెప్పినట్టుగా బిల్ కట్టేసి వచ్చి బాధపడే వాళ్ళు మనకు కమెంట్స్ పెడుతున్నారు. అసలు డబ్బు రోజు వస్తుంది, ఆ రోజువారీ డబ్బుని ఎట్లా దాచుకోవాలి, ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలి, ఖర్చు ఎలా తగ్గించుకోవాలి, ఇవన్నీ అందరికీ తెలిసి ఉంటుందా అండి చెప్పండి? చదువు లేని వాళ్ళు ఉంటారు, లేదా చదువు ఉండి బాగా తెలివిగా ఉన్న వాళ్ళు ఉంటారు, చదువుకొని ఆ తెలివితేటలు అంతంత మాత్రం ఉన్న వాళ్ళు ఉంటారు. సమాజం అంటే వంద రకాలు వెయ్యి రకాల మనుషులు ఉంటారండి. తెలియని ఆడవాళ్ళ కోసమే వంటింట్లో కుందేలుగా ఉంటూ ఎర్నింగ్స్ లేకుండా బాధపడుతూ అత్తమామలు భర్త పెట్టే వేధింపులు కూడా పడేవాళ్ళు మనకు కమెంట్స్ పెడుతున్నారు. నాకు పర్ట నేను పర్టికులర్గా కొన్ని వీడియోస్లో నా ఈమెయిల్ ఐడి షేర్ చేశానండి. సో అట్లా ఈమెయిల్కి అప్పుడప్పుడు నాకు కమెంట్స్ వాళ్ళ బాధ అంతా కూడా మెసేజ్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు నేను ఖచ్చితంగా వాళ్ళకి ఎట్లా అంటే వీడియో రూపంలో చేస్తేనే వాళ్ళకి నేను కరెక్ట్గా కన్వే చేయగలను. నేను మీతో డైరెక్ట్గా మాట్లాడుతున్నట్టుగానే కదా ఉంటుంది వీడియో. సో మీ బాధ ఏదైనా మీ ఒక సలహా అడిగారు, దాన్ని నేను ఒక టైం పడుతుందండి, ఒక టూ త్రీ డేస్ పట్టినా వన్ వీక్ పట్టినా మంచి సొల్యూషన్ బెస్ట్ the బెస్ట్గా ఇవ్వాలనుకొని నేను ఆలోచించి ఏదో ఒక వీడియో చేస్తాను. సో అలాంటప్పుడు ఒక్కరండి, ఒక్కరి కోసమైనా నేను నా వీడియోస్ అందరూ చూడాలి, వేలల్లో చూడాలి, లక్షల్లో చూ చూడాలి, దానివల్ల నేను కూడా లాభపడాలి అనే దానికన్నా పర్టికులర్గా ఎవరైతే వీడియో అడుగుతారో వాళ్ళ కోసం నేను ఎవ్వరూ చూడకపోయినా ఆ పర్టికులర్గా అడిగిన వాళ్ళు చూసినా కూడా చాలు, ఎందుకంటే నేను వాళ్ళ కోసమే వీడియో చేస్తున్నాను. సో అలాంటి వాళ్ళు ఇంకెవరన్నా ఉంటే అలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది. సో ప్రాబ్లమ్స్ అనేది మిడిల్ క్లాస్ వాళ్ళకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్సే ఉంటాయి, అట్లీస్ట్ నైంటీ పర్సెంట్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్సే ఉంటాయి. మిగిలిన టెన్ పర్సెంట్ ఏదైనా ఫ్యామిలీ ఇష్యూస్ అట్లాంటివి ఉండొచ్చు. బట్ ఎక్కువగా అవస్థపడేది ఎటొచ్చి ఎటొచ్చి ఏ పని చేయాలన్నా, ఏ మనం ఏది తలపెట్టాలన్నా అన్నిటికీ డబ్బే కదండి ప్రధానం. సో అందుకని చెప్పి దానికి ముడిపడి ఉన్నటువంటి సమస్యల్ని మనం క్లియర్ చేసుకోవాలంటే కొంచెం ప్లానింగు, కొంచెం ఐడియాస్, కొంచెం other un unexpected sorry unwanted expenses అన్నీ కూడా తగ్గించుకోండి అని చెప్తాను. సో దాన్ని కూడా మళ్ళీ మన కాన్సెప్ట్ని నెగిటివ్గా పెట్టేవాళ్ళు చాలామంది పెడుతున్నారు. చాలామంది అంటే కొందరులేండి, అందరూ కాదు, సారీ, కొంతమంది పెడుతూ ఉంటారు. మీకు అవసరం లేదండి, మీరు రిచ్ లైఫ్ లీడ్ చేస్తున్నప్పుడు అలాంటి వీడియోస్ అవసరం లేదు. నేను ఎవరి కోసమైతే చేస్తున్నానో వాళ్ళ దాకా రీచ్ అవ్వాలని చెప్పి లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే మీ ఎవరికైనా యూజ్ అవుతే మీరు షేర్ చేయండి వాట్సాప్ త్రూ అని చెప్పి అడుగుతున్నాను. సో ఈరోజు ఈ కాన్సెప్ట్ ఇది చెప్పాలనుకోలేదండి, బట్ నెగిటివ్ కామెంట్స్ పెడితే మాత్రం నాకు ఎందుకో కొంచెం అన్నీ కూడా నేను పాజిటివ్గానే తీసుకుంటాను, బట్ ఎంతవరకు మన నెగిటివ్గా ఒక లిమిటేషన్ ఉంటుంది, ఆ లిమిట్ దాటి కమెంట్స్ వచ్చినప్పుడు నాకు మాట్లాడాలనిపించి నేను చెప్తున్నాను. సో ఇది మన సబ్స్క్రైబర్స్ అయితే కాదండి, బయట వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా కమెంట్స్ పెడుతూ ఉంటారు అప్పుడప్పుడు నెగిటివ్ కామెంట్స్. సో అలాంటి వాళ్ళకి దయచేసి మీ టైం వేస్ట్ చేసుకోకండి. ఈ వీడియోస్ ఎవరికైతే ఉపయోగపడతాయో, ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. పలానా వాళ్ళకి ఇది షేర్ అవుతుంది, యూజ్ అవుతుంది అనుకున్నప్పుడు షేర్ చేయండి. లేదా ఒక లైక్ చేసినా కూడా యూట్యూబే ముందుకు సజెస్ట్ చేస్తుంది.
సో ఇట్లాంటి అవసరం ఉన్న వాళ్ళే కదా క్లిక్ చేసి చూస్తారు, సగం వీడియో చూస్తారు, పూర్తిగా చూడకుండానే బోరింగ్ అని పెట్టేసే వాళ్ళు ఉంటారు. అది ఓకే, అవన్నీ సింపుల్ అండి. బట్ ఇంకొంచెం ముందుకెళ్ళి ఎట్లా అంటే అట్లా అన్వాంటెడ్గా కమెంట్ పెడితే చేసే వాళ్ళకి ఎంత ఇబ్బందిగా ఉంటుందండి వీడియో చేసి, ఎంత కష్టపడి ఎంత పెట్టి. సో నాకు తెలిసింది, నేను లైఫ్లో లీ నేను లైఫ్లో ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ నేను అవన్నీ నేను ఎందుకండి వీడియోలో చెప్తున్నాను. సో ఒక మోటివేషనల్గా ఉండాలి, ఆడవాళ్ళు ఎక్కడ కూడా బాధపడకూడదు, తక్కువ కాదు, ఏవేవో నెగిటివ్ డెసిషన్స్ తీసేసుకుని ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఒక మోటివేషనల్గా, ఒక సిస్టర్ లాగా, ఒక మదర్ లాగా కూడా తీసుకోవచ్చు మీరు. సో అట్లా అని చెప్పి నేను వీడియోస్ చేస్తున్నాను. నా వీడియోస్ వంద మంది చూసి, వెయ్యి మంది చూసి, లక్ష మంది చూసినా అందులో ఒక్కరు ఇద్దరు ముగ్గురికి యూజ్ అయ్యి వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి వాళ్ళ లైఫ్ని చేంజ్ చేసుకున్నా కూడా నేను హ్యాపీ. సో అందుకని నా ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసమే నేను వీడియోస్ చేస్తున్నాను ఫస్ట్. సెకండ్ ఎర్నింగ్స్, దీంట్లో వచ్చే ఎర్నింగ్స్కి ఏం మనం మేడలు కోటలు ఏం కట్టేయలేమండి, జస్ట్ ఏదో చేతి ఖర్చులకు వస్తాయి అంతేకాని అది కూడా మానిటైజేషన్ అయిన తర్వాత అదంతా ప్రాసెస్. సో వీడియోస్ అలాంటి వీడియోస్ కూడా చేయమని అడుగుతున్నారు, బట్ టెక్నికల్ వీడియోస్ అయితే నాకు అంత ఐడియా లేదండి. సో ఇంకా అది వేరే, పూర్తిగా వేరే సబ్జెక్టు, మనకి ఏదైతే తెలుసో అదే చెప్తే మనం పర్ఫెక్ట్గా చెప్పగలం అనేది నా ఉద్దేశము. సో ఇంకా ఈరోజు టైం వేస్ట్ అయిందండి, సెవెన్ మినిట్స్ వేస్ట్ అయినట్టే. సో ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళకి ఇంకొకటండి, సేవింగ్స్కి అస్సలు తక్కువ అమౌంట్ అని ఎప్పుడు బాధపడకండి. మనకు వచ్చిన దాంట్లో ఎప్పుడూ కూడా అండి, మనకు వచ్చే ఆదాయంలోనే మనం ఖర్చులు చూసుకోవాలి, ఓకేనా. నెక్స్ట్ రాబడి ఖర్చులు అనేది ఖచ్చితంగా మీరు ఒక నోట్ బుక్లోనో ఒక డైరీనో పెట్టుకోండి. ఇది చాలా వీడియోస్లో చెప్పాను. ఎందుకంటే ఇది పెట్టుకుంటే దానివల్ల ఏమి యూజ్ అంటే, మనం ఖర్చులు అనేది చూసుకో, ఒక వన్ ఆర్ టూ మంత్స్ మనం ఖర్చులు, మన ఆదాయం ఎంత ఉంది, మనం ఏం ఖర్చు పెడుతున్నాం, ప్రతి ఒక్కటి నోట్ చేసుకున్నట్లయితే ఎక్కడ అనవసరంగా మనం ఖర్చు పెట్టాము లేదా ఏది మనకి అవసరం లేని ఖర్చు అనేది తెలుస్తుంది. సో దాన్ని బట్టి ఇంకొక నెలకి మనం ఆ ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు. సో ఖర్చులు అనేది తగ్గించుకుంటేనే అండి మధ్యతరగతి వాళ్ళు మీరు ఖర్చులు తగ్గించుకోమంటారు, తిండి మానేయమంటారా, బట్టలు మానేయమంటారా, ఇట్లా కూడా కమెంట్స్ వస్తాయి. ఇంకా నేను వాళ్ళకి ఏం చెప్పలేను. ఉన్నంతలో మనం దాచుకుంటాం కదండి. ఇప్పుడు ఒక విషయాన్ని మనం ఫాలో చేస్తూ ఉంటాం, అది ఇంకొకరు చెప్పినప్పుడు, అదే విషయాన్ని ఇంకొకరు చెప్పినప్పుడు ఎందుకండి యాక్సెప్ట్ చేయలేరు? అదేంటో నాకు అర్థం కాదు. ఓకే, లీవ్ it అండి. సో ఆ ఖర్చులు తగ్గించుకుంటూ అప్పులు వీలైనంత తక్కువ చేయాలండి. ఆదాయం తక్కువగా ఉంది కదా అని చెప్పి బయట వడ్డీలకి రెండు రూపాయల వడ్డీలు, మూడు రూపాయలు, ఐదు రూపాయలు, రెండు రూపాయలు అయితే ఓకే అండి, ఐదులు పదులు ఎక్కడి నుంచి తెచ్చి కడతామండి? రెండు రూపాయలు కూడా ఒక మధ్యతరగతి వాళ్ళకి, చిన్న చితక ఆదాయంతో బతికే వాళ్ళకి ఇబ్బందే కదండి. ఒక లక్ష రూపాయలు తెలిస్తే నెలకు రెండు వేలు కట్టాలి, రెండు రూపాయల వడ్డీ అయినా కూడా. సో అది ఆ రెండు వేలు ఉండి మనం దాచుకోగలిగితే ఎవ్రీ మంత్ సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రూపాయలు సేవింగ్స్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా ఆలోచించాలండి మధ్యతరగతి వాళ్ళు.
సో అప్పులు అనేది చాలా అవసరం. అంటే ఎమర్జెన్సీలో తప్పదండి, డబ్బు లేనప్పుడు ఎమర్జెన్సీ ప్రాణానికి వచ్చింది అన్నప్పుడు మనం ఖచ్చితంగా అప్పు చేయాల్సిందే మన దగ్గర లేనప్పుడు. సో అలాంటి సిచ్యుయేషన్స్ వచ్చినప్పుడు మనం నిలబడి ఫేస్ చేయాలి అంటే మన దగ్గర సేవింగ్స్ ఉంటే కొంతవరకు భరోసా కదా. సో అందుకనే ఖర్చు తగ్గించుకున్న ఈరోజు రేపటికి అది ఖచ్చితంగా ఒక అవసరానికి, ఒక ఎమర్జెన్సీకి ఆ డబ్బు ఉపయోగపడుతుంది. సో అందుకనే సేవింగ్స్ అనేది ప్రతి ఒక్కళ్ళు చేయాలి. సో అప్పులు ఉంటే మాత్రం సేవింగ్స్ చేయొచ్చా అని కూడా అడుగుతున్నారు. లేదండి, అప్పులు ఉంటే మొదట అప్పులు క్లియర్ చేసుకోండి. ఎందుకంటే వడ్డీల భారం పెరిగిపోతుంది. మీరు ఇక్కడ సేవింగ్స్ చేసినా కూడా అక్కడ వడ్డీ భారం ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు మీరు సేవింగ్స్ చేసిందంతా కూడా వడ్డీలకే పోతుంది. కాబట్టి అప్పులు ఉన్నప్పుడు అప్పులు క్లియర్ చేసుకున్న తర్వాత సేవింగ్స్ ప్లాన్స్కి వెళ్ళండి. నెక్స్ట్, అనవసరమైన ఖర్చులు మీరు ఏం చేస్తున్నారు అనేది గుర్తించాలి అంటే డైలీ మీకు వచ్చే ఆదాయాన్ని, మీకు ఉన్నటువంటి ఖర్చుల్ని రాయండి. ఉదాహరణకి ఇప్పుడు డైలీ ఎర్నింగ్స్ చేసే వాళ్ళకైనా, వీక్లీ పేమెంట్ తీసుకునే వాళ్ళైనా, సాటర్డే సండే అట్లా వీళ్ళకి ఎక్కువ పాసిబిలిటీ ఉంది సేవింగ్స్ చేయడానికి. ఎట్లా అంటారా, ఇప్పుడు మంత్లీ ఇన్కమ్ శాలరీ తీసుకునే వాళ్ళకి నెలంతా కూడా బడ్జెట్ వేసుకోవాలి, నెలకు సరిపడా అన్నీ ఒక్కసారిగా తెచ్చుకోవాలి. బట్ డైలీ వేజెస్ ఉన్న వాళ్ళకి అంటే వ్యాపారం అనుకోండి, ఒకరోజు తక్కువ వస్తుంది, ఒకరోజు ఎక్కువ వస్తుంది, అట్లా ఉంటుంది. కాబట్టి ఈజీగా మనం ప్రతిరోజు డబ్బుని మన కంటితో చూస్తాము. సో అక్కడేమంటే ఆ డైలీ వేజెస్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా సేవింగ్స్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంది. కాకపోతే కొన్ని రూల్స్ మనం కరెక్ట్గా ఫాలో చేసి ఏ రోజు ఆదాయం ఎంత వచ్చింది ఆ పర్టికులర్గా ఒక నోట్బుక్లోనే రాసుకోండి. ఒక రెండు లైన్స్ వేసి ఎడమవైపు ఆదాయం, కుడివైపు ఖర్చులు రాసుకోండి. సో ఖర్చులు అనేది కొంచెం లిమిటెడ్గా చూసుకుంటూ పెట్టుకుంటూ మీరు నోట్స్ కనుక రాసుకున్నారంటే, ఉదాహరణకి మే ఫస్ట్ నుంచి ఈ పని చేయండి. ఎందుకంటే ఏప్రిల్ మంత్ ఎండింగ్ అయిపోతుంది కదా, మే ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయండి కొత్తగా చేసే వాళ్ళకి. సో ఖర్చులు నేను సేవింగ్ గోల్డ్ స్కీమ్ గురించి కూడా చెప్తానండి ఇదే వీడియోలో. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఖర్చులు మీ ఆదాయం రాసుకోండి. మీకు పర్ డే త్రీ హండ్రెడ్ వస్తుందా, లేదా ఫైవ్ హండ్రెడ్ వస్తుందా, ఎయిట్ హండ్రెడ్ వస్తుందా, థౌజండ్ వస్తుందా అనేది ఆ రోజు తారీఖు డేటు వేసి ఆదాయం రాసుకోండి. లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ ఖర్చులు రాయండి. అంటే మీరు ఉదాహరణకి వెజిటబుల్స్ ఏమైనా కూరగాయలు కొన్నారు యాభై రూపాయలు, ఏదైనా పాల ప్యాకెట్ కొన్నారు ఒక యాభై రూపాయలు, రైస్ తెచ్చుకున్నారు రెండు వందలు, ఇట్లా. అంటే డైలీ వేజెస్ ఉన్న వాళ్ళు ఎవ్రీడే తీసుకునే వాళ్ళు ఉంటారు కదండి. అంటే ఏ రోజుకి ఆ రోజు అన్నీ కొనుక్కుంటూ ఉంటారు, లేదా వారం వారం పేమెంట్ వచ్చే వాళ్ళు వారానికి సరిపడా కొనుక్కునే వాళ్ళు ఉంటారు. సో రకరకాలండి. కొంతమంది మంత్లీ శాలరీ వాళ్ళు ఉన్నా కూడా ఎవ్రీడే తెచ్చుకునే అలవాటు ఉంటుంది. సార్ ఇది మీ ఇష్టం, అది ఎట్లా మీకు పాసిబిలిటీ ఉంటుందో, ఎట్లా మీకు బాగుంటుందో అది ఫాలో చేయండి. బట్ మీరు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేం ఖర్చులు పెట్టారనేది కం కంపల్సరీగా రాయండి. ఇప్పుడు ఉదాహరణకి మీకు ఫైవ్ హండ్రెడ్ ఉంది ఈరోజు ఆదాయం వచ్చింది, అందులో మీరు ఒక మూడు వందలు నాలుగు వందలు టోటల్గా ఖర్చులన్నీ రాశారనుకోండి. సో నైట్ కూర్చుని అంత ఖర్చులన్నీ కూడా ఒకసారి చూసుకొని ఎంత అయింది, నాలుగు వందలు అయింది. సో మీకు వచ్చిన ఆదాయంలో ఐదు వందలకి నాలుగు వందలు ఖర్చు అయిపోయింది. సో వంద రూపాయలు అనేది పక్కన పెట్టండి. నెక్స్ట్ సెకండ్ డే ఏం చేస్తారంటే ఆ రోజు ఆదాయం చూడండి, ఆ రోజు ఎంత వచ్చింది, ఏడు వందలు అనుకుందాం ఉదాహరణకి. సో ముందు రోజు వంద రూపాయలు కూడా యాడ్ చేసుకోండి, ఇక్కడ పక్కన పెట్టారు కదా, ఆ ఎనిమిది వందలు అవుతుంది. సో ఎనిమిది వందల్లో నుంచి ఆ రోజు ఖర్చులన్నీ సెకండ్ డే ఎంత ఖర్చులు ఒక నాలుగు వందల యాభై అయింది అనుకుందాము. సో మిగిలిన మూడు వందల యాభై రూపాయలు మీ దగ్గర ఉంటుంది. అంటే ఆ రోజుకి మీ దగ్గర ఆ రోజు రాత్రికి మీరు లెక్కలన్నీ చూసుకున్న తర్వాత మీ దగ్గర ఎంత ఉంది, అది క్లోజింగ్ బ్యాలెన్స్. అంటే మీ దగ్గర ఉన్నటువంటి డబ్బు ఆ రోజు వచ్చిన ఆదాయంలో నుంచి ఖర్చులు పోగా మిగిలినటువంటి డబ్బు. సో మూడో రోజు కూడా ఇదే విధంగా, సో మూడు వందల యాభై రూపాయలు ముందు రోజుది, ఆ రోజు ఆదాయం ఆరు వందలు అనుకోండి. సో మొత్తం కలిపి ఆ రోజు ఖర్చుల్లో నుంచి తీసేసేయండి, మిగిలింది ఆ రోజుకి మీ దగ్గర. అంటే ప్రతిరోజు మీరు సేవింగ్స్ మిగిలిన వాటినంతా సేవింగ్ చేసుకుంటూ రండి, హుండీలోనే వేసుకోండి. సో ముప్పై రోజులకి ఎంత ఆదాయం వచ్చింది, ఎంత ఖర్చు చేశారు, ఎంత మిగిలింది, మీ దగ్గర ఉన్నటువంటి మిగులు ఎంత. అప్పుడు మీకు ఒకటి రెండు నెలలు మీరు ఇట్లా కంటిన్యూగా రాసారంటే డైరీలో తెలుస్తుంది. అంటే నెలంతా కూడా మీకు ఒక మూడు వేలు మిగులుతుందా లేదా ఐదు వేలు మిగులుతుందా. ఇప్పుడు ఈ రెండు నెలల ఖర్చులు చూడండి, ఒకటి రెండు నెలల ఖర్చులు చూసి అప్పుడు ఏదైనా మీకు ఎక్కడ ఎక్కడ అన్వాంటెడ్గా చేస్తున్నాము, ఏది ఎక్కువగా అనిపిస్తుంది, సో మీకు ఏమైనా రిటైల్గా తెచ్చుకుంటున్నారా, మీరు కొనే వస్తువుల్లో రిటైల్గా తెచ్చుకుంటున్నారా, హోల్సేల్గా ఎక్కడైనా మనకు దొరికే అవకాశాలు ఉన్నాయా, ఇట్లాంటివి సెర్చ్ చేసుకొని మనము ఖర్చు తగ్గించుకునేది చూసుకోవాలి. సో అప్పటికి నెక్స్ట్ మంత్కి ఏం చేయాలి, టార్గెట్, అరే ఈ రో ఈ నెల ఐదు వేలు సేవింగ్స్ చేయగలిగాము, సో నెక్స్ట్ మంత్ టార్గెట్ పెట్టుకోండి. అదే ఐదు వేలు ప్రతి నెల సేవింగ్స్ చేస్తామన్నట్టుగా కాకుండా ఆరు వేలుగా పెంచుకోండి. అంటే మీకు సేవింగ్స్ పెంచుకున్నప్పుడు ఖర్చులు ఎక్కడ తగ్గించాలనేది మీకే ఐడియా వస్తుంది. సో మీకు ఒక పది రూపాయల్లో ఒక వస్తువు దొరుకుతుందంటే అదే వస్తువు ఎనిమిది రూపాయలు తొమ్మిది రూపాయలకి కూడా దొరికే చోటు ఉంటుంది కంపల్సరీగా. సో అందుకని మనం ఈ అన్వాంటెడ్ ఎక్స్పెన్సెస్ ఏమున్నాయో దాన్ని గుర్తించడంతో పాటు మనకి ఖర్చుల్ని తగ్గించాలి. అంటే ఒక వస్తువుని ఎక్కువ ధరకు పెట్టి కొనడం కన్నా తక్కువ ధరకి ఎక్కడ దొరుకుతుందో ఆల్టర్నేట్ అనేది మనం వెతకాలి, అలాంటి వస్తువులు తెచ్చుకోవాలి. సో కొన్ని వస్తువులు ఎక్కువ కాస్ట్ ఉంటాయి, వాటిని ఖచ్చితంగా పెట్టి కొనాలి. ఉదాహరణకి పండ్లు ఇలాంటి ఆరోగ్యానికి సంబంధించిన ప్రతిదీ ఇవాళ రేపు ఏది తక్కువగా దొరకట్లేదులేండి, అది వేరే విషయం, మళ్ళీ దానికి కూడా నెగిటివ్ కామెంట్ పెట్టేస్తారు. సో అన్నీ కూడా ఉంటాయండి, బట్ ఆల్టర్నేట్గా మనకు ఏముంది, ఆల్టర్నేట్ సోర్స్ సేమ్ మనకు ఒక ఫ్రూట్ తింటున్నాము, ఒక యాపిల్ యాపిల్ కిలో యాపిల్ ఒక ఫైవ్ హండ్రెడ్ అనుకుందాం ఉదాహరణకి. అవే యాపిల్ లాంటి సేమ్ ఎనర్జీ ఇచ్చేది జాంపళ్ళు కూడా ఇస్తాయి, అది కిలో నూట యాభై రెండు వందల్లో ఉంటుంది. సో అక్కడ త్రీ హండ్రెడ్ రూపీస్. అట్లా ఆల్టర్నేట్ సేమ్ మనకి బెనిఫిట్ ఉండాలి, సేమ్ ప్రోడక్ట్ కాకపోయినా వేరే తీసుకున్నా కూడా సేమ్ బెనిఫిట్ ఉండాలి, బట్ మనకి ఇక్కడ అమౌంట్ అనేది కాస్ట్ తగ్గాలి. ఇట్లా మనం కొంచెం తెలివిగా ఏదైనా అండి ప్రతిదానికి ఆల్టర్నేట్ ఉంటుంది. బట్టలైనా తినే వస్తువులైనా, పండ్లైనా, కూరగాయలైనా, ఇంకేదైనా కూడా ఆల్టర్నేట్ థింగ్స్ ఉంటాయి. కొన్ని చెప్పాను కదండి, మిడిల్ క్లాస్ వాళ్ళై ఉండి రెంటెడ్ హౌస్లో ఉన్నా కూడా ఇంటి ముందు బాల్కనీలోనో లేదా ఇంటి ముందు ఒక నాలుగు మొక్కలు, ఆకుకూర మొక్కలు, ఆ బెండ మొక్కలు, గోరుచిక్కుడు మొక్కలు, బె ఈ వంకాయ మొక్కలు, టమాటా, ఇవంతా ఒక చిన్న బకెట్స్, చిన్న చిన్న పాత బకెట్స్, ఏమైనా పెయింట్ బకెట్స్ లాంటివి మనకి క్రాప్ షాప్స్లో దొరుకుతాయి. అక్కడ కేజీకి యాభై రూపాయలకి రెండు కేజీలు, యాభై రూపాయలు కేజీ లెక్కన అమ్ముతారు. ఒక కేజీ ఒక రెండు మూడు డబ్బాలు వస్తాయి. సో ఒక పది డబ్బాలు కొనిపెట్టుకొని చక్కగా ఇంటిలోనే కొన్ని కొన్ని కూరగాయలు మనం పండించుకుంటే అవి సేవింగ్స్ చేసుకోవచ్చు. అవన్నీ చాలా పాత వీడియోస్లో చెప్పున్నాను. ఇవన్నీ అంటే జస్ట్ ఉదాహరణగా గుర్తొచ్చి చెప్తున్నాను. ఇట్లా మనం ఖర్చు తగ్గించుకోవాలి. బయట ఖర్చులు ఉన్నాయి, బట్ ఆ ఖర్చుని ఆ కొనాలనుకున్నటువంటి వస్తువుని మనం ఇంట్లోనే ఏమన్నా చేయగలమా అంటే ఈ ఫ్రూట్స్ వెజిటబుల్స్ అనేది ఫ్రూట్స్ పక్కన పెట్టండి, ఈవెన్ వెజిటబుల్స్ చిన్న చిన్న లీఫీ వెజిటబుల్స్ ఆకుకూరలు ఈజీగా పండుతాయి. అది నీడలో కొన్ని పెట్టుకోవచ్చు. షేడెడ్గా కొంచెం సమ్మర్ ఉండి, మీకు ఇప్పుడు ఎట్లా సమ్మర్ కాబట్టి ఎండాకాలము కొంచెం ఎండ మనకి ఎటు బాల్కనీలో ఉన్నా కూడా తగులుతూ ఉంటుంది. అంటే చెప్తున్నాను, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి లేదా ఇండివిజువల్ హౌస్ ఉండి లేదా కొంచెం ప్లేస్ ఉన్నా కూడా దాన్ని యూటిలైజ్ చేసుకోండి. మనం ఆలోచించే విధానంలో ఉంటుందండి. సో సేవింగ్స్ అనేది కంపల్సరీగా ఎంత తక్కువ ఆదాయం ఉన్నా కూడా ఖచ్చితంగా సేవింగ్స్ చేస్తేనే రేపటికి మనకు ఒక అవసరానికి ఒక ఆపదకి పనికొస్తుంది. సో ఇంకా gold scheme, next gold scheme కడుతున్నారు. ఒక త్రీ ఫోర్ మంత్స్ కట్టామండి థౌజండ్ రూపీస్తో. సో ఫోర్ మంత్స్ అయిపోయింది, ఇప్పుడేమో గోల్డ్ ప్రైస్ ఎంత పెరిగిపోయింది, మరి పదకొండు నెలలకి ఒక పదకొండు వేలకి అట్లీస్ట్ ఒక గ్రామ్ కూడా వచ్చేలాగలేదు, ఆపేయమంటారా అని. ఆపేస్తే మనకే లాస్ అండి. ఇప్పుడు గోల్డ్లో చిట్లో ఒకవేళ మనం పరిస్థితులు బాగోలేక కట్టలేము మేము, గోల్డ్ ప్రైస్ పెరిగిపోయింది అని రిటర్న్ తీసుకుంటే కేవలం మనము ఇన్ని రోజులు కట్టిన డబ్బు మాత్రమే వాళ్ళు వెనక్కి ఇస్తారు. సో అందులో కూడా ఏదన్నా వన్ ఆర్ పర్సెంట్ అంటే కట్ చేసుకోరు, కట్టిన డబ్బు అయితే ఇచ్చేస్తారు నాకు తెలిసి. అది కూడా నేను కనుక్కుంటానండి, నాకు దాని గురించి పెద్దగా ఐడియా లేదు. బట్ స్కీమ్ ఎప్పుడైనా బ్రేక్ చేసినప్పుడు మనం కట్టిన డబ్బు ఇచ్చేస్తారు. బట్ అది మన క్లాసే కదండి, మనం కట్టిన డబ్బుకి ఎంతో కొంత gold అనేది అక్యూములేట్ అయ్యి ఉంటుంది. బట్ ఇప్పుడు మళ్ళీ గోల్డ్ ప్రైస్ పెరిగింది కదా, సో వాళ్ళు మన డబ్బు మాత్రమే వెనక్కి ఇచ్చేస్తారు. సో అక్యూములేట్ అయినటువంటి గోల్డ్తో కంపేర్ చేస్తే మనం కట్టిన డబ్బు తక్కువే అవుతుంది రిటర్న్ తీసుకున్నప్పుడు. సో అందుకని చెప్పి గోల్డ్ స్కీమ్ ఎవరు కూడా గోల్డ్ ప్రైస్ పెరిగింది కదా అని చెప్పి ఒక కారణంతో అయితే మీరు ఆ స్కీమ్ని బ్రేక్ చేయకుండా కంటిన్యూ చేసుకోండి, ఎంతైతే అంత. సో లెవెన్ మంత్స్కి ఎంతో కొంత అండి. ఇప్పుడు డైరెక్ట్గా వెళ్ళి మీరు ఒక పదివేలు సేవింగ్స్ చేసి ఒక చిన్న వస్తువు ఒక గ్రామ్లో కొనాలి అనుకున్నా కూడా ఆ ఒక్క గ్రామ్కి విఏ వేస్తారు. అది టెన్ పర్సెంట్ అవ్వచ్చు, ట్వెల్వ్ పర్సెంట్ అవ్వచ్చు, ఎయిటీన్ పర్సెంట్ అవ్వచ్చు, ఫిఫ్టీన్ పర్సెంట్ అవ్వచ్చు. అది మనం కట్టాలి కదా. సో డైరెక్ట్గా కొన్నప్పుడు ఆ విఏ ఛార్జెస్ అనేది మనకు లాస్. సో అట్ట దాంతో కంపేర్ చేస్తే ఈ మీరు చిట్టుని కంటిన్యూ చేస్తూ అట్లీస్ట్ వన్ గ్రామ్లో ఏదైనా ఒక చిన్నపాటి రింగ్ అయినా తీసుకోండి, లేదా ఒక చిన్నపాటి ఏదైనా మీకు యూజ్ అవుతుంది, లేదా మీ పిల్లలకి యూజ్ అయ్యేది ఒక చిన్న వస్తువు కొనుక్కున్నా కూడా ఆ విఏ ఛార్జెస్ అనేది లేకుండా తీసుకుంటాం కాబట్టి అది మీరు సేవింగ్ చేసినట్టే కదా. ఆ విఏ ఛార్జెస్ మీరు పదివేలు టెన్ పర్సెంట్ అనుకున్నా కూడా వెయ్యి రూపాయలు కదా.
సో ఆ వెయ్యి రూపాయలు లాస్ అవ్వకుండా ఉన్నారు అంటే ఇది కంటిన్యూ చేసుకుంటే అది ప్రాఫిటే కదా. సో వస్తువుకి వస్తువు వస్తుంది. ఇంకొకటి, gold ప్రైస్ పెరిగింది కదా అని ఇంకా మనం gold కొనలేము అని మాత్రం అనుకోకండి. ఇప్పుడు కొనలేదంటే మళ్ళీ ఎప్పటికీ మనం కొనలేము. ఎందుకు అంటే gold ప్రైస్ అనేది లాంగ్ టర్మ్లో తీసుకుంటే ఎప్పుడు కూడా పెరిగేదే. కాకపోతే ఎక్కువ తక్కువ టైంలో ఎక్కువ సార్లు ఎక్కువగా పెరిగిందంటే ఈ రీసెంట్గా, కానీ ఎప్పుడు పరిస్థితి ఇలానే ఉండదు, అది మాత్రం నేను చెప్పగలను. సో ఎప్పుడు ఇంత ఓవర్గా పెరుగుతూ ఉండదు gold, ఎక్కడో ఒక దగ్గర దానికి స్టాప్ ఉంటుంది. సో అక్కడ స్టెబిలిటీ చెప్పాను కదండి, కొన్ని కరెక్షన్స్ అనేది ఉంటుంది, అక్కడ స్టెబిలిటీగా ఉంటుంది. ఐదు, పది, ఇరవై, యాభై, మహా అంటే వంద లోపే ఉంటుంది కొన్ని నెలల పాటు. సో అట్లాంటి స్టెబిలిటీ వచ్చినప్పుడు హ్యాపీగా కొనుక్కోవచ్చు. బట్ ఇప్పుడు కొనలేము, ఇంకా పెరుగుతూనే ఇంకా పెరిగేదే కదండి. ఒకవేళ gold బాగా పెరుగుతుంది అంటే ఇప్పుడు కొనకపోతే ఇంకా పదివేలు దాటొచ్చు, పదిహేను వేలకి వెళ్ళొచ్చు, ఇరవై వేలకి వెళ్ళొచ్చు, చెప్పలేం తులం బంగారం. కాబట్టి నేను చెప్పేది ఏమంటే గ్రామ్ అండి, సారీ గ్రామ్ బంగారము ఇప్పుడు పదివేలు ఉంది, తొమ్మిది వేలు చిల్లర పదివేలు అనుకుందాము. ఇంకా పదిహేను వేలు ఇరవై వేలకు వచ్చినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. బట్ ఎప్పటికైనా లాంగ్ టర్మ్లో gold అనేది పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి gold మీద మనం ఎందుకు ఇన్వెస్ట్ చేస్తున్నాం, ఎందుకు కొంటున్నాం? ఒకటి మన అవసరాన్ని తీర్చుకోవడానికి, మనకు అవసరమైనప్పుడు మళ్ళీ దాన్ని తనఖా పెట్టుకొని తాకట్టు పెట్టుకొని మళ్ళీ మన అవసరాన్ని తీర్చుకున్నాక కొంచెం కొంచెం కట్టుకొని రిలీజ్ చేసుకుంటాం. సో ఒక అవసరానికి ఆపద్ధర్మలాగా మనకు ఉపయోగపడేదానికే మనం కొంటాం. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు, బిడిల్ బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి బంగారం అనేది ఒక మంచి, మన అమ్మమ్మలు తాతమ్మలు కూడా వాళ్ళ అవసరానికి వచ్చినప్పుడు బంగారమే ఉపయోగపడింది. సో అట్లా మనకు నేర్చుకుంటూ వచ్చాం కాబట్టి ఇప్పుడు కొనలేము, ఇంకా ఫ్యూచర్లో అసలు కొనలేము అనుకోకుండా ఉన్నంతలో మనం ఇప్పుడు పది గ్రాములు, చాలా వీడియోస్లో చెప్పాను, పది గ్రాములు కొనాలనుకున్నాం, gold ప్రైస్ పెరిగింది, నాలుగు గ్రాములు కొందాం, ఎంతో కొంత కొనిపెట్టుకుంటే లాంగ్ టర్మ్లో gold మీద మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు కూడా వేస్ట్ కాదు. సో ప్రాఫిట్గానే ఉంటుంది, అదొకటి ఆలోచించండి. సో gold ప్రైస్ అనేది పెరుగుతూనే ఉంటుంది కాబట్టి మీ సేవింగ్స్ పెంచుకోండి, లేదా ఎర్నింగ్స్ పెంచుకోండి. ఇంటి నుంచే మీ హస్బెండ్ జాబ్ చేస్తున్నారు, మీరు ఏదైనా చిన్నపాటి పార్ట్ టైము ఒక జాబ్ చేయడమో లేదా పార్ట్ టైం బిజినెస్ చేయడమో ఏదో ఒకటి ఎంచుకొని మీ ఎర్నింగ్స్ పెంచుకోండి, మీ ప్యాసివ్ ఇన్కమ్స్ పెంచుకోండి. దాని ద్వారా మనం అనుకున్న టార్గెట్ కంప్లీట్ చేయగలుగుతాం. మీరు రెండు గ్రాములు కొనాలనుకున్నారు ఈ ఏడాదిలో, ఇప్పుడు పెరిగిపోయింది, కొనలేరు. సో ఉన్న సోర్సెస్ని ఖర్చులు తగ్గించుకుంటూ ఆదాయం పెంచుకోవాలండి. ఖర్చులు కూడా ఒక లిమిటెడ్ వరకే తగ్గించగలం, దానికి మించి తగ్గించలేం. ఓకేనా? సో ఆ ఖర్చులు మనకు ఒక లిమిటేషన్ పెట్టుకోండి, ఇంతకన్నా మనం తగ్గించలేము, అది ఎవరైనా చెప్పగలిగిందే, చేయగలిగిందే. సో పూర్తిగా ఖర్చులు తగ్గించమంటే ఖర్చులు లేకుండా ఏముంటుందండి, మొత్తం డబ్బుతో కూడుకున్న పనే కదా ఇవాళ రేపు బయట ఎక్కడైనా. కాబట్టి ఒక లిమిటేషన్ పెట్టుకోండి, అన్వాంటెడ్ ఎక్స్పెన్సెస్ ఉంటే తగ్గించేసేయండి. సో ఆ వాటికి మీ సేవింగ్స్ పెంచాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఎర్నింగ్స్ కూడా పెంచండి. అప్కమింగ్ వీడియోస్లో కూడా ఇంకా నేను కొన్ని బిజినెస్ ఐడియాస్ చెప్తానండి. సో నాకు టైం కుదరట్లేదు బడ్జెట్ పద్మ టాక్స్ వీడియోస్లో ఆ ఛానల్లో పెట్టాలని. సో నాకు టైం కుదరట్లేదు, టూ ఛానల్స్ బ్యాలెన్స్ చేయడం కష్టంగానే ఉంది, అందులో పిల్లలకి హాలిడేస్.
సో చూస్తానండి, పెడతాను. ఇంకా జాయ్ ఆలుక్కాసు లాంటి కొన్ని కొన్ని జ్యువెలరీ షాప్స్లో డీటెయిల్స్ అడిగారండి అక్షయ తృతీయకి ఆఫర్స్. నేను రేపు చేస్తానండి, మీకు రేపు వీడియోలో నేను ఇంకొన్ని జ్యువెలరీ షాప్స్లో అప్డేట్ చేస్తాను. సో స్కీమ్ కట్టుకోండి, ఎంతో కొంత కట్టుకోండి. మనకు థౌజండ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఏ షాప్ తీసుకున్నా కూడా. సో ఎంతో కొంత రానివ్వండి, ఎంతో కొంత gold అక్యుములేట్ అవుతుంది కదా. ఏమీ మనం సేవింగ్స్ చేయకపోవడం కన్నా అట్లీస్ట్ ఒక హాఫ్ గ్రాము, గ్రాము ఎంతైనా అండి, మనకు స్కీమ్ కట్టే నాటికి ఎంత అక్యుములేట్ అవుతుందో అంతే అక్యుములేట్ అవ్వండి, అంతలోనే gold తీసుకుందాము. లేదా ఒక ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు మన చేతి నుంచి పడినా ఒక వస్తువు వస్తుంది కదా. సో అదే అండి వాళ్ళకి. సో ఎవరు కూడా డీలా పడకండి, డిమోటివేట్ అవ్వకండి. ఎంతో కొంత మనం gold సేవింగ్ చేసుకుంటే మనకే మంచిది. డబ్బు అయినా gold అయినా అది మనకి ఎప్పటికైనా ఒక అవసరానికి మనల్ని ఆదుకుంటుంది కాబట్టి సేవింగ్స్ కంపల్సరీగా ఉండాలి. సో ముఖ్యంగా ఆడవాళ్ళు డిపెండర్స్గా ఉండకండి. ఎంతో కొంత మీ ఎర్నింగ్స్ మీరు మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. పెళ్ళి అయ్యున్నా అవ్వకపోయినా, మీరు చదువు ఉన్నా చదువు లేకపోయినా, మీకు సిచ్యుయేషన్స్ ఎప్పుడు ఎలా ఉంటాయని చెప్పలేం. కాబట్టి ఎప్పుడూ కూడా డిపెండర్గా ఉండవద్దు. కొంచెం ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ప్రతి ఆడవాళ్ళకి ఈ కాలం ఉండాలండి. సో చదువుకునే ఉన్నా చదువు లేకపోయినా నేను చెప్పేది, ఎంతో కొంత మీ పార్ట్ టైమ్గా మీరు ఏదైనా సెర్చ్ చేసుకొని ఎర్నింగ్స్ పెంచుకోండి. దాని ద్వారా ఇంట్లో వాళ్ళు మనకి ఏదైనా ప్రొవైడ్ చేయలేని పరిస్థితుల్లో మన డబ్బు మనకు ఆసరాగా నిలబడుతుంది. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. Thank you అండి. బాయ్ అండి. Have a nice day.